నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మందులు మంచిదా, అలవాట్లు మంచివా? అలవాట్లే మంచివి, మందులు మంచివి కాదు. వీలైనంత వరకు మందులు మనం తీసుకోకూడదు. మందులంటే అవి పరిశ్రమలలో రసాయనాలతో కూడిన వస్తువులు. ఈ మందులు వాడటం వల్ల అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. హార్మోన్ల అసమతుల్యత పోతుంది. ఈ మందులు అధికంగా వాడటం వల్ల ఆడపిల్లలకి అండకోశంలో నీటి బుడగలు ఏర్పడతాయి. దాన్ని పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటారు, PCOS అంటారు. ఈ మందులు అధికంగా వాడటం వల్ల థైరాయిడ్ గ్రంథి సమస్యలు వస్తాయి. మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ సరిగా పనిచేయదు. ఇక మందులకి అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. మందులు వాడితే జీర్ణకోశంలో మనకు కావలసిన సహాయకారిగా ఉండే గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా, ప్రోబయాటిక్స్ అనబడే లాక్టోబాసిలస్ అనే ఆ బ్యాక్టీరియా చచ్చిపోతాయి. చచ్చిపోవటం వల్ల వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి వస్తుంది. కనుక యాంటీబయాటిక్స్ మందులు ప్రతి చిన్నదానికి వాడకూడదు. ఒకసారి యాంటీబయాటిక్స్ వాడటం మొదలు పెడితే ఆ 5 రోజులు 7 రోజులు తప్పకుండా వాడాలి. ఒక్కరోజు 2 రోజులు వాడితే భవిష్యత్తులో యాంటీబయాటిక్స్ పని చేయకుండా పోతాయి. ఈ మందుల వాడకం వల్ల వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, కడుపులో మంట, రకరకాల అనర్థాలు ఉంటాయి. మీరు ఆ మందులు ప్యాకెట్తో పాటు వచ్చే లిటరేచర్ ఉంటుంది, ఓ పేపర్ ఉంటుంది, దాని మీద చూస్తే సైడ్ ఎఫెక్ట్స్ అంటే మీకు తెలిసిపోతుంది. అదే కాకుండా మందులు 2-3 రకాల మందులు వాడినప్పుడు ఓదానికి ఓదానికి పడదు. ఇంకా కొంతమంది అలోపతి మందులు, హోమియోపతి మందులు, ఆయుర్వేద మందులు అన్నీ కలిపి వాడతారు. అది అలా వాడటం మంచిది కాదు. మీరు హోమియోపతి, ఆయుర్వేదము, యునానీ మందులు వాడుతుంటే మీ అలోపతి డాక్టర్ గారికి చెప్పండి, ఈ మందులు వాడుతున్నాము, రెండూ కలిపి వాడచ్చా? అది డాక్టర్ల అనుమతితోనే ఇంగ్లీషు వైద్యము, ఈ ఆయుష్ వైద్యాన్ని కలపాలి. అది కూడా మంచిది కాదు. మందులు ఎంత తగ్గించుకుని వాడితే అంత మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
ఇక అలవాట్లు, మంచి అలవాట్లు ఉంటే అసలు మందుల జోలికి వెళ్ళవలసిన అవసరమే ఉండదు. మనం రోజువారీగా తీసుకునే విటమిన్లు, ఖనిజ లవణాలు, ఆ ట్యాబ్లెట్ల బదులు మనకు ఆకుకూరల్లో, కాయగూరల్లో, డ్రై ఫ్రూట్స్లో వాటిలో లభిస్తాయి. రాత్రిపూట మనం చేసుకోవాల్సిన మంచి అలవాట్లు ఏంటి రాత్రి సమయంలో? మొదటిది, రాత్రి భోజనము పిల్లలకైతే 6-7 గంటల మధ్యలో పెట్టేయాలి. పెద్దవాళ్ళు కూడా 7-8 గంటల మధ్యలో చేయాలి. జపాను, చైనా లాంటి దేశంలో అందరూ కూడా పిల్లలు పెద్దవాళ్ళు 6ంటికి, సాయంత్రం 6ంటికి భోజనం చేస్తారు. 7-8 గంటల మధ్యలో భారతదేశంలో భోజనం చేస్తే మంచిది. 2, మనము తినే ఆహార పదార్థాల్లో ఫాస్ట్ ఫుడ్డు, జంక్ ఫుడ్డు ఉండకూడదు. పిజ్జాలు, బర్గర్లు, fried rice, noodles, bakery food, కేకులు, పాస్తాలు, కుకీలు, బిస్కెట్లు, మైదాతో చేసిన వస్తువులు వాడటం మంచిది కాదు. ఎక్కువగా టిన్డ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా మంచిది కాదు. సాలడ్స్ చాలా మంచిది. కీరా దోసకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ పచ్చివి కోసి దాని మీద మిరియాల పొడి, నిమ్మరసం పిండుకుని వాడితే మంచిది. మూడోది, సమతుల్యంగా తీసుకోవాలి. ఎక్కువ తినద్దు, తక్కువ తినద్దు. భుక్తాయాసం వచ్చేటట్టు తినద్దు. రాత్రిపూట మంచిది కాదు. తినగానే వెంటనే పడుకోవద్దు. తిన్న తర్వాత కనీసం గంట సేపు కూర్చుని ఉండాలి. నాలుగోది, భోజనము చేసిన తర్వాత కొన్ని పనులు చేయకూడదు. స్వీట్లు తింటారు కొంతమంది, అది మంచిది కాదు. కొంతమంది డెజర్ట్ అని తింటారు, అది మంచిది కాదు. కొంతమంది రాత్రిపూట కాఫీ, టీ తాగితే నిద్ర పట్టదు, అది పనికిరాదు. కూల్ డ్రింక్స్ కానీ, సోడా కానీ, ఎనర్జీ డ్రింకులు అది మంచిది కాదు. కూల్ డ్రింక్స్ అంటే షుగర్ కలిపిన రంగు నీళ్లు, దాంట్లో ఉండే రసాయనాల ప్రభావం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. ఇక 5, నీరు అధికంగా తీసుకోవాలి. ఇది నీరు రాత్రిపూట నీరు అధికంగా తీసుకుంటే పదే పదే నిద్ర భంగం కలుగుతుంది, మూత్ర విసర్జనకి వెళ్ళాలి. అందుచేత నీరు ఉదయాన్నే తీసుకోండి. నిద్ర లేవగానే 1 లీటరు, వ్యాయామం చేసిన తర్వాత మరొక లీటర్ తీసుకోండి. సాయంత్రం 7-8 దాటిన తర్వాత నీరు అధికంగా తీసుకోవద్దు. తర్వాత 5, కుటుంబ సభ్యులతో కూర్చుని మాట్లాడటం.
6, నిద్రపోయే ముందు ఒక గంట ముందు నుంచి సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా ఉపయోగించడం మానేయాలి. అవి ముందేసుకుంటే నిద్ర సరిగా రాదు, నిద్ర వచ్చినా గాఢ నిద్ర రాదు. ఉదయాన్న మనం పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ఒకటి, మనం నిద్ర లేవగానే మన మంచం మీద ఉండే బెడ్షీట్లు మడత పెట్టడం, ఆ బెడ్షీట్ శుభ్రంగా చేయటం. 2, నిద్ర లేవగానే 1 లీటర్ గోరువెచ్చటి నీళ్ళు, తదుపరి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం అయిన తర్వాత మరొక లీటర్ గోరువెచ్చటి నీళ్ళు. 3, మనము టూత్ బ్రష్ వినియోగించేటప్పుడు ఎప్పుడూ కుడి చేత్తో కాకుండా అప్పుడప్పుడు ఎడం చేత్తో బ్రష్ చేసుకోండి. దానివల్ల మెదడు యొక్క పనితీరు మెరుగుపడుతుంది. 4, సూర్యరశ్మికి సూర్య నమస్కారాలు చేయటం, యోగా, ఆ సూర్యరశ్మికి మన శరీరం మీద పట్టడం వల్ల విటమిన్ డి లభిస్తుంది. 5, వ్యాయామం చేయటం వల్ల రోజంతా చురుగ్గా ఉంటారు. 6, మీరు చేయగలిగితే చన్నీళ్ళ స్నానం చేస్తే బ్రహ్మాండం, ఉత్సాహం, ఉల్లాసం పెరుగుతుంది. ఇది చేయలేని వాళ్ళు వేడి నీళ్ళతో చేయండి. 7, తప్పనిసరిగా టిఫిన్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే అనారోగ్యానికి దారితీస్తుంది. 8, ఆ రోజులో ఏదైతే మీరు పని మొదలు పెట్టాలనుకున్నారో ఆ రోజులో అతి కఠినమైన పని ముందు ప్రారంభించేసేయండి ఉదయాన్నే. 9, మనము సంగీతం వినటం ద్వారా మానసిక ఉల్లాసము, శారీరక ఉల్లాసము, చక్కగా మనం పని చేయగలుగుతాం. ఈ సంగీతం వినేవాళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటారు. చిరాకు, పరాకు, కోపతాపాలు లేకుండా పనిలో ఏకాగ్రతతో పనిచేస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధో సంపత్తి పెరుగుతుంది, వ్యాపారంలో రాణిస్తారు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా రాణిస్తారు. ఏదైనా వస్తువులు అమ్మాలంటే చక్కగా ఈ సంగీతం వినేవాళ్ళు వాళ్ళు సేల్స్లో ఏ వస్తువు అమ్మాలన్నా కూడా అక్కడొచ్చే వినియోగదారుడిని, కస్టమర్ని సంతృప్తిపరచగలిగిన శక్తి సామర్థ్యాలు వస్తాయి. కనుక ఎవరు కూడా మందుల మీద ఆధారపడద్దు. మందులు మంచిది కాదు. చివరికి విటమిన్లు, ఖనిజ లవణాలు, కాల్షియం లాంటి వస్తువులు కూడా వద్దు.
ఉదాహరణకు కాల్షియం కావాలి. ఎందుకు కాల్షియం ట్యాబ్లెట్ కావాలా? కాల్షియం కావాలంటే పాలల్లో కాల్షియం లేదా? ఆకుకూరల్లో కాల్షియం లేదా? నువ్వుల్లో కాల్షియం లేదా? రాగిలో కాల్షియం లేదా? మనము చికెను చేపలు తిన్నప్పుడు బ్రాయిలర్ చికెన్ నుండి ఎముకలు నవిలితే కాల్షియం రాదా? ఈ విధంగా సహజసిద్ధంగా మనకు లభించే వస్తువులు తీసుకోవాలి. ఇక ఐరన్, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు ఎందుకు? ఆకుకూరల్లో ఐరన్ ఉంది, ఫోలిక్ యాసిడ్ ఉంది. అలాగే డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి ఒక్కొక్క రకానికి రోజుకు 4-6 డ్రై ఫ్రూట్స్ తింటే మనకు కావలసిన ఇనుము, ఖనిజ లవణాలు, కాల్షియం అంతా సమృద్ధిగా లభిస్తుంది. కనుక సహజ సిద్ధంగా ప్రకృతి నుంచి లభించే ఆహార పదార్థాల ద్వారా మనకు విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషక పదార్థాలు లభించే చూసుకోవాలి. కానీ మాంసకృత్తులు అధికంగా సోయాబీన్లోనూ వేరుశనగ పప్పులో ఉంటే సోయాబీన్లో 43% మాంసకృతులు ఉంటే మళ్ళీ ఒక డబ్బా కొని ప్రోటీనెక్స్ పౌడర్ వాడాల్సిన అవసరం ఉందా? ప్రోటీనెక్స్ అవసరం లేదు, ప్రోటీన్యూల్స్ అవసరం లేదు. సోయాబీన్లో 43% మాంసకృతులు ఉన్నాయి. ఆ సోయాబీన్ నానబెట్టి మిక్సీలో వేసి దాన్ని పాలలా సోయా పాలు తయారు చేసి కాసి తాగితే బ్రహ్మాండం. కనుక ప్రోటీనెక్స్, ప్రోటీన్యూల్స్, హార్లిక్స్, బోర్న్విటా ఎన్ని అవసరంలా. ప్రకృతిలో లభించే ఆహార పదార్థాలను ఎంపిక చేసుకోండి. పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులందరూ కూడా సహజసిద్ధమైన ఆహారం తీసుకుంటూ ఆహారపు అలవాట్లను పాటించడం ద్వారా మందులకు దూరంగా ఉండొచ్చు. మందులంటేనే రసాయనాలు, వాటి వల్ల మన ఒళ్ళు గొల్లవుతుంది, అనారోగ్యం బారిన పడతాం, అనేక రకమైన దానివల్ల అనర్థాలు ఉన్నాయి. మందుల వల్ల మందుల వినియోగం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.